ఏపీ జీరో న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది మరి అనంతపురం జిల్లా పామిడి ప్రక్క పామిడి కల్లూరు మధ్యలో ఉన్నటువంటి పెన్నా ఏరు. మరి నది అయితేనేమి, కుంట ఏదైతేనేమి నీరు శుభ్రంగా ఉంటే నలుగురు తాగడానికి కూడా ఉపయోగపడుతుంది. కానీ ఇక్కడ మాత్రం మలినాలతో కూడుకున్నటువంటి ఈ ప్రాంతం మరి పామిడి నుంచి మరి కల్లూరుకు వెళ్ళే మార్గంలో ఉన్నటువంటి పెన్నా నదికి రోడ్డుకు ఇరువైపులా కూడా శుభ్రత లోపించింది. చెత్త చెదారం భారీ ఎత్తున నిల్వ ఉండడం వల్ల ఈ యొక్క చెత్తను కూడా పశువులు తిని అనారోగ్యానికి గురై చనిపోతున్నాయని రైతులు వాపోతున్నారు. ఈ నేపథ్యంలో శుభ్రత అనేటువంటిది ప్రాధాన్యం కాగా మరి గ్రామంలో ఉన్నటువంటి పామిడి గ్రామంలో ఉన్నటువంటి చెత్తను కూడా కొన్ని సందర్భాల్లో ఇక నదిలో పారేస్తున్నట్లు తెలుస్తుంది. తద్వారా మరి పెన్నా నదికి మధ్యలో ఉన్నటువంటి బ్రిడ్జికి వారు బ్రిడ్జి ప్రక్కనే అంటే బ్రిడ్జికి ఆనుకొని చెత్త చెదారం భారీ ఎత్తున నిల్వ ఉంటుంది. త్వరితగతిన దీన్ని శుభ్రపరిస్తే బాగుంటుందని, లేని పక్షంలో మరి ఒకవైపు పశువులకు ఇబ్బందికరంగా మారుతుంది, మరోవైపు కూడా కాలుష్య కూడా కాలుష్యం కూడా ఎక్కువగా అయ్యే ప్రమాదం ఉందని ఈ విషయంలో సంబంధిత అధికారులు చర్యలు తీసుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రస్తుతం ప్రతి నెలలో మూడో శనివారం కూడా మరి ఈ శిక్ష ఈ శుభ్రతకు ప్రాధాన్యం ఇస్తూ స్వచ్ఛ భారత్ కింద కార్యక్రమాన్ని కూడా మళ్ళీ చేపట్టారు. ఇందుకు సంబంధించి మరి స్వచ్ఛ భారత్ కింద శుభ్రపరచాలని ప్రయాణికులు.